కబడ్డీ పెంచి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ రిలేషన్స్ దాని దానికి కోవిడ్ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ రావడం వల్ల అంటే మేము ఇందులో పీజీ కానీ టూబ్ షార్ట్స్ కానీ టూబ్ షార్ట్స్ అలాంటివి ఏమీ లేవండి చాలా న్యాచురల్గా రియలిస్టిక్గా మూవ్ చేసాం అందులో మేము అక్కడ ఒక థౌజండ్ మెంబర్స్ జూనియర్స్ పెట్టి షార్ట్స్ ప్లాన్ చేసిన తర్వాత మధ్యలో అనుకోకుండా కోవిడ్ వల్ల షూటింగ్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి మాకు ఆ థౌజండ్ మెంబర్స్తో ఆడియన్స్తో షూట్ చేయడానికి పర్మిషన్ రావడానికి వన్ అండ్ ఆఫ్ ఇయర్ టైం పట్టింది తర్వాత ఫిజికల్గా వేరియేషన్ మా ఇందులో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్ ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి సో ఆ వేరియేషన్స్ ఈచ్ స్కెడ్యూల్కి మాకు ఎయిట్ మంత్స్ టైం పట్టేది అందులో మేము అంటే ఒక ఇప్పుడు రంగయ్య క్యారెక్టర్ చేశారా ఆయన బల్క్ అయితే నేను లాస్ అయ్యే క్యారెక్టర్ అలా ఫిజికల్గా కానీ లుక్ వైజ్గా వేరు వేరుగా ఉండడం వల్ల మేము స్కెడ్యూల్కి ఎక్కువ టైం పట్టింది తర్వాత సిక్స్ ప్యాక్ చేసాము ఇందులో నేను సిక్స్ ప్యాక్ అంటే గెట్ ప్యాక్ ప్లేయర్ లాస్ట్లో గెట్ బ్యాక్ అయ్యేదానికి సిక్స్ ప్యాక్ చేయడానికి దానికి టైం తీసుకుని ప్రాపర్గా దాన్ని నేను ఎక్స్పోజ్ చేయడానికి తర్వాత కబడ్డీ రియ రియలిస్టిక్గా చాలా అంటే నైంటీస్ సిటీస్లో కబడ్డీ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అప్పుడు కోర్టు సైజ్ అవి ప్రాపర్గా మేము ప్లాన్ చేసుకుని బ్రో కబడ్డీ ప్లేయర్స్ ఆడే ప్లేయర్స్తో మేము కబడ్డీ నేర్చుకుని స్కిల్స్ అన్నీ ఇందులో మేము చేసినవన్నీ రియల్గా మేము ప్రతిదీ రియల్ స్కిల్గా చేసాం మేము సో మీకు ప్రతి ఈ మూవీ చూస్తే రియల్గా కబడ్డీ చూసిన ఫీల్ అనిపిస్తుంది మాది ఓన్లీ కబడ్డీ ఓన్లీ స్పోర్ట్స్ డ్రామా కాదు ఎమోషన్గా కూడా మనందరినీ కనెక్ట్ అయ్యే మూవీ ఈ మూవీ అండ్ ఇందులో చేసిన మా డైరెక్టర్ ప్రొడ్యూసరు మేము చేసిన వాళ్ళందరం కొత్త వాళ్ళం కానీ మా మూవీ చూస్తే మీకు అలా అనిపించదు ఇప్పటికే మాకు విజువల్స్ మా డిఓపి విజువల్స్లో మాకు డైలాగ్స్లో మేకింగ్లో ఆర్టిస్ట్ ఇవన్నిటిలో కూడా మేము మాకు చాలా మంచి అప్లైజ్ వచ్చింది మేము ఫస్ట్ నుంచి మేము అనుకున్నది ఏంటంటే ఈ ఇందులో ఒక యాక్టర్ ప్లేయర్గా కనబడుతున్నాడు అనే ఫీల్ కంటే ఒక ప్లేయరే ఇందులో యాక్టర్ అనే ఆడియన్స్ అలా ఫీల్ అయ్యేలా కానీ నేను రియల్గా గేమ్ ప్రాక్టీస్ చేయడం కానీ అది వెరీ ఒక యాక్టర్ గేమ్ నేర్చుకుని చేయాలంటే అందరూ చెప్పాను సిజీ షార్ట్స్ కానీ డూప్ షార్ట్స్ కానీ ఏమీ లేవు ఒక రియల్ ఒక లీడ్ యాక్టర్ అవన్నీ ప్రాపర్గా నేర్చుకోవాలంటే వెరీ డిఫికల్ట్ నేను బేసిక్గా వాలీబాల్ ప్లేయరు కానీ కబడ్డీని నేను నేర్చుకుని చేసేది అనేది చాలా టఫెస్ట్ మూమెంట్ అండ్ సిక్స్ ప్యాక్ ఈ పర్సనాలిటీకి నేను సిక్స్ ఫోర్ హైట్లో సిక్స్ ప్యాక్ చేయాలంటే అది మేము ఒక టైం పెట్టుకున్నాం ఆ టైంలో చేయాలనేది కూడా చాలా లాస్ట్లో సిక్స్ ప్యాక్ చేస్తున్న ఇంకా మేము షూట్కి వెళ్తున్న టూ డేస్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ తీసుకోకుండా సిక్స్ ప్యాక్ ప్రాపర్గా ఎక్స్పోజ్ చేయడం కోసం అది కూడా చాలా టఫెస్ట్ మూమెంట్ ఇలా చాలా ఉన్నాయి మా మీరు స్నోలో చూస్తే ట్రీజర్లో చూస్తే స్నోలో చేసాం మైనస్ సిక్స్ డిగ్రీ డిగ్రీస్ సెల్సియస్లో మేము అక్కడ వితౌట్ షర్ట్తో చేసాం అది కూడా టఫెస్ట్ మూమెంట్ అలా చాలా ఈ రంగయ్య గారు దయాగారు గారు కూడా ఆయన సిక్స్టీ ఏజ్లో ఉన్న క్యారెక్టర్ చేయడానికి ఆయన మొత్తం ఒక టెన్ డేస్ ఫుడ్ తినకుండా ప్రాపర్గా ప్రాపర్ ఏజ్ కనపడేలాగా అలా ప్రతి ప్రతి దాంట్లో మేము చాలా ప్రతి ఒక టఫెస్ట్ మూమెంట్ ఉందండి ఈ మూవీలో అది మీకు విజువల్గా మీ మూవీ చూసినప్పుడు డెఫినెట్గా తెలుస్తుంది నా నా పేరు పేరు కేరళ క్యారెక్టర్ క్యారెక్టర్ అర్జున్ i uh, new function telugu uh, so my uh, cinema arjun chakravarty is my debut in telugu for uh, sure chudandi and uh, i'm really happy to be part of the team arjun chakravarty thank you to my director ran sir thank you to my co stars Diana, sir, vijaya gurkesh so uh, <laughs> thank you i'm uh, happy to share a screen space with them uh, this arjun chakraborty is a biopic it's a real life story of uh, a kabaddi champion uh, i think nobody knows about him but through this film we are telling the story of a great kabaddi player and I just hope you all love the cinema. The cinema is very real with emotions. It's very real with uh, the struggles of a sports person, the success of a sports person, his personal life. So um, there is no, uh, there's no fight. There is no uh, any mass elements in our movie. But the only mass element is the content, the story of our movie. Uh, that is the mass, uh, and I believe we need your support. I am a debutant. Vijayas, it is his uh, first uh, lead. It's a big major lead, and uh, we also have uh, our director who is a debutant. Music de uh, director is a debutant. We have amazing work done by Jagdish sir. Uh, I think it's a amazing teamwork. Uh, na cinema 29th release, and. Uh, చె నేను ఇండస్ట్రీలో ముఖ్యంగా ఉన్నాను డైరెక్టర్గా డైరెక్టర్గా యాక్టర్గా ఆర్ఎక్స్ హండ్రెడ్ పుష్పాలు హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ అలాగే సలార్ గామి మ్యూజిక్ షాప్ మూర్తిలా దాదాపు ఎనభై తొమ్మిది సినిమాల్లో నేను క్యారెక్టర్లు చేశాను బట్ ఈరోజు ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఒక బెస్ట్ క్యారెక్టర్ అవుతుంది ఇందులో రంగయ్య అనే ఒక క్యారెక్టర్ చేశాను ఆ రంగయ్య క్యారెక్టర్ ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీస్లో ఒక కబడ్డీ ప్లేయర్గా ఉండి ఇండియాకి ఆడాలనుకుని ఆడలేకపోయి తను ఒక ఒక డిప్రెషన్లో ఉండి తాగుడికి పడి అలా ఉన్న టైంలో అర్జున్ చక్రవర్తి అనే కురాన్ని అతనిలో స్పార్క్ చూసి అతన్ని కబడ్డీ ప్లేయర్ని చేయాలి అని చెప్పేసి ఒక గోల్ని ఆ కురాలిటీ క్రియేట్ చేసే ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇందులో నేను ప్లే చేస్తున్నాను అలాగే ఈ సినిమా కోసం చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ అంటే ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు ఒక నలభై సంవత్సరాల పాటు జరిగే స్టోరీ అండి ఇది సో ఈ క్యారెక్టర్ కోసం ఏంటంటే మేము కేవలం మేకప్ మీద ఆ ఏజ్ డిఫరెన్స్ తీసుకురావడం మీద డిపెండ్ అవ్వకుండా డైరెక్టర్ గారు ఏంటంటే ప్రతి ప్రతి ఏజ్ గ్రూప్లో ఆ లుక్ డిఫరెంట్గా ఉండడానికి ఎలా అంటే ఫిజికల్గా కూడా మేము ట్రాన్స్ఫార్మ్ అవ్వడం జరిగింది ముందు నా క్యారెక్టర్కి సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో జరిగే స్టోరీలో ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లుక్ దానికోసం నేను వెయిట్ బాగా ఒక టెన్ ట్వెల్వ్ కేజీస్ వెయిట్ తగ్గడం ఇది టూ థౌజండ్ నైన్టీన్లో చేసాము ఫస్ట్ షెడ్యూల్ దాని తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్ లుక్ ఉంటుంది ఫిఫ్టీ ఇయర్స్ లుక్ ఉంటుంది అలాగే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను గేమ్ ప్లే చేస్తున్నప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్లో జరిగే స్టోరీకి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉంటాయి సో ఈ అన్ని ఏజ్ గ్రూప్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కోసం ఫిజికల్గా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవడం అంటే వెయిట్ తగ్గడం మళ్ళీ ఆ యంగ్ లుక్ కోసం మజిల్ గెయిన్ చేయడం అండ్ మిడిల్ ఏజ్ లుక్ కోసం ఒక నార్మల్ మళ్ళీ వెయిట్లోకి రావడం ఇలా సో మెనీ వేరియేషన్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఇది ఆరు సంవత్సరాల పాటు మేము చేసాము ఈ ప్రాజెక్ట్ని మీకు ఏంటంటే ఇప్పటి వరకు నాకు తెలిసి తెలుగు సినిమాలో ఇన్ ఇన్ని వేరియేషన్స్ అంటే నా ఒక్క క్యారెక్టర్కే కదండి హీరో విజయరామరాజు అయితే తను తను చేసిన ఆ లుక్ వేరియేషన్స్ తను తీసుకొచ్చిన అంటే నా నా పాత్ర ఒక ఒక లిమిటెడ్ స్క్రీన్ స్పేస్ ఉంటుంది బట్ తను బిగినింగ్ నుంచి ఎండ్ వరకు తను చూపించే వేరియేషన్స్ దాదాపు ఎయిట్ వేరియేషన్స్ ఉంటాయి తన ఒక టీనేజ్ లుక్ నుంచి దాదాపు ఒక మిడి మిడిల్ ఏజ్ లుక్ వరకు సో దానికోసం తను చాలా శ్రమ పడ్డాడు నా పేరు ఈ సినిమాలో రమణ అనే క్యారెక్టర్ చేశాను అంటే రెగ్యులర్ క్యారెక్టర్ క్యారెక్టర్లా కాకుండా హై ఎమోషనల్ జర్నీ ఉండే ఒక క్యారెక్టర్ చేశాను అంటే ప్రతి లో అర్జున్ క్యారెక్టర్ సపోర్ట్ చేసి తన కోసం నిలబడే ఒక క్యారెక్టర్ చేశాను ఆల్మోస్ట్ లిటరల్లీ ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ షూటింగే మేము స్పెండ్ చేసామండి ఓవరాల్గా సిక్స్ ఇయర్స్ ఎందుకంటే మాకు మధ్యలో కోవిడ్ రావడం వల్ల ఒకసారి వన్ అండ్ హాఫ్ ఇయర్ స్పాయిల్ అయిపోయింది సో ఇంత కష్టపడి సినిమాని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము మేము ముందుకు వస్తున్నాము ముందుగా మా ప్రొడ్యూసర్ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలండి ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ నమ్మి ఇంత మనీ ఇంత టైంని స్పెండ్ చేశారు సినిమాని గ్రాండ్గా మీ ముందుకు తీసుకురావడానికి అన్ని అకాలీ తెలుస్తున్నారు సో ఆయనకి మేము థ్యాంక్స్ చెప్పుకోవాలి అలాగే మా డైరెక్టర్ గారు ఒక డిప్యూటీ డైరెక్టర్ అయినా కూడా చాలా క్లారిటీగా తను ఏం చేయాలి ఏం కావాలి మా నుంచి ఏం కావాలని చెప్పి చాలా క్లారిటీగా వర్క్ చేశారు సినిమాకి రేపు మీరు సినిమా చూసినప్పుడు ఇది ఒక ఏదో ఒక కొత్త డైరెక్టర్ చేసిన సినిమాలాగా మీకు అనిపించదండి ఖచ్చితంగా ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ చేసిన సినిమా ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు థియేటర్లో ఫీల్ అవుతారు అండ్ ఆల్రెడీ మా డిఓపి జగదీష్ గారి గురించి చెప్పాలి ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్స్ కానీ టీజర్ కానీ ట్రైలర్ కానీ చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది ఏంటి ఇంత క్వాలిటీ సినిమా ఇంత హై స్టాండర్డ్లో ఏదో ఒక పెద్ద సినిమా చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరి నుంచి ఇంట్రెస్టింగ్ లో పెద్ద పెద్ద వ్యక్తుల నుంచి మాకు చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్